దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చేరి వచ్చిన ప్రియ సంఘమైన మీ అందరికీ ప్రభు పేరిట నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. అయితే ఈ సమయంలో దేవుడు నాకు జ్ఞాపకం చేసిన మాట ఏంటో తెలుసండి? మీ అందరికీ చెప్పమన్న మాట నూట పదిహేనవ కీర్తన మొదటి వచనాన్ని ఒకసారి మనందరం కలిసి చెప్పినట్లయితే అది దేవునికి ఎంతో మహిమ తెస్తుంది. మాకు కాదు యెహోవా, మాకు కాదు, మీ కృపా సత్యమును బట్టి మీ నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. నిజమే కదండి, ఈరోజు ఇలా సజీవులుగా ఉన్నామంటే మన వల్ల, మన బలము, మన శక్తో, మన ధనము, మనకున్నటువంటి మరి బంధువు మిత్రులో కాదు, కానీ దేవుని యొక్క మహాకృప మాత్రమే ఈరోజు మనం ఇలా సజీవులుగా ఉన్నాం. అందును బట్టి దేవదేవునికి స్తుతులు చెల్లిద్దాం. ఈ మాటను ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి, నీ కృప మాత్రమే తండ్రి. ఏంటి ఆయన కృప అని మనం ఆలోచన చేస్తే నూట పదహారవ కీర్తన ఎనిమిదవ వచనంలో దావీదు భక్తుడు అంటాడు, మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములు నీవు తప్పించి ఉన్నావయ్యా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇంతకంటే దేవుని కృప మన జీవితాల్లో ఏం కావాలి చెప్పండి? మనకు కలుగుతున్న ఆపదలన్నిటి నుంచి, శ్రమలన్నిటి నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి దేవుడు విడిపిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ మన కళ్ళమ్మట కన్నీళ్లు కూడా రాకుండా ఆయన చేస్తున్నాడంటే ప్రతి దినము అప్పుడే బాధ కలిగిన వెంటనే సంతోషాన్ని కలిగిస్తూ ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంతా దేవుడు మనల్ని ఆయన రెక్కల కింద దాచిపెట్టాడు. అందుని బట్టి మనం ఏమిచ్చినా కూడా ఆయన రుణాన్ని తీర్చలేం, కానీ రక్షణ పాత్రను చేత పుచ్చుకుని ఆయన నామం పేరిట ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఒకసారి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. చదవబడినటువంటి వాక్యంలో ఒక్క మాట ధ్యానం చేద్దాం చూడండి. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయాన్ని కనుక మనం చూసినట్లయితే ఆగూరు అనేటువంటి ఒక వ్యక్తి తన యొక్క స్థితిని లేదా తన యొక్క పరిస్థితిని దేవుని సముఖానికి వచ్చి చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ముప్పయో అధ్యాయం అంతా కూడా చాలా శ్రేష్టమైనవి, చాలా చక్కటి మాటలు, మానవుని దేవునికి దగ్గరగా చేర్చే మాటలు, ఆధ్యాత్మికంగా బలపడేటువంటి మాటలను భక్తుడు ఇందులో పొందుపరిచాడు. అయితే ఆగూరు అనే మాటకి అర్థం ఏంటి అని మనం ఆలోచన చేస్తే సమకూర్చువాడు అని అంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ భక్తుడు చేసిన పని ఏంటో తెలుసండి? ఆ దినాల్లో దేవుని యొద్ద నుంచి చెదిరిపోయిన వారిని, దేవునికి దూరం అయిపోయిన వారిని, దేవునికి మరి దేవుని కార్యాల నుంచి మరిచిపోయి వెళ్ళిపోయిన వారందరినీ కూడా ఈ భక్తుడి పని ఏంటంటే అందరినీ సమకూర్చి మరలా దేవుని యొద్దకి తిరిగి తీసుకొచ్చాడంట. ఈ దినాల్లో సంఘాల్లో సమకూర్చేవారు చాలా తక్కువ అయిపోయారు, చెదరగొట్టే వాళ్ళు చాలా ఎక్కువైపోయారు. అయితే ప్రియ దేవుని సంఘమా, ఈ సంవత్సరం అంతంలో ఉన్నటువంటి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసండి? సమకూర్చేవారు దేవునికి మరింత సమీపంగా వస్తారు, దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. చెదరగొట్టేవారు వారు మాత్రమే చెదిరిపోయేవారిగా ఉంటారు, ఎక్కడ కూడా స్థిరులుగా ఉండరు. కానీ చెదరగొట్టే వారంగా మనం ఉండకూడదు. కానీ మందిరములో మనతో పాటు మన సహవాసానికి వస్తూ భక్తిలో ఎదుగుతూ విశ్వాసంలో ఎదుగుతూ వెనుక తిరిగి వెనుదిరిగి వెళ్ళిపోయిన వారు లేదా పడిపోయిన వారు, బలహీనులైన వారు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు మందిరానికి రాలేకపోతున్నారో మనం గుర్తించి వారిని తిరిగి సమకూర్చే వారంగా మనం మందిరంలో ఉండాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. భక్తులు చేసినటువంటి ఈ ప్రార్థనలో ఒక్క మాట మీతో ధ్యానం చేయాలని ఆశపడతా ఉన్నాను. చూద్దాం చూడండి. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు ప్రార్థనలు చేశారు. కొన్ని ప్రార్థనలు దేవుడు ఆలకించాడు, కొన్ని ప్రార్థనలు దేవుడు ఆలకించలేదు, కొన్ని ప్రార్థనల ద్వారా వెంటనే జవాబు వచ్చింది, కొన్ని ప్రార్థనల ద్వారా చాలా సమయం తీసుకొని జవాబు వచ్చినట్లుగా ఉంది. అయితే ఈ భక్తుడు చేసినటువంటి ఈ ప్రార్థన చాలా ప్రత్యేకమైంది. ఏంటి ప్రత్యేకత దీనికి ఉన్నదని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ భక్తుడు దేవునికి చేస్తున్న ప్రార్థనలో ఏం కనబడుతుంది మనకంటే, తన యొక్క ఆత్మీయ అభివృద్ధి కోసం ప్రయాసపడుతున్నట్లుగా కనబడతా ఉంది. దేవునిపై తనకున్న ప్రేమను వెల్లడి చేస్తున్నట్లుగా కనబడతా ఉంది కదండి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. ఏంటి ఆ ప్రార్థన చూద్దాం చూడండి. ముప్పై ఏడు తొమ్మిది వచనాలు చదువుకుందాం. ముప్పయో అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు చదువుకుందాం. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనిచు ఉన్నాను, నేను చనిపోకముందు నీవు వాటిని నాకు అనుగ్రహించుము, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరం చేయము. భక్తుడైనటువంటి ఆగూరు చేస్తున్నటువంటి ఈ ప్రార్థనలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అని అంటే, చాలామంది ప్రార్థన చేస్తాం కదండి. ప్రార్థన చేస్తాం, దేనికోసం చేస్తాం? ప్రభువా నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నాకున్నటువంటి ఆస్తిని అభివృద్ధిపరచు, నాకు రెండింతల ఆశీర్వాదం దయచేయి, నాకు చక్కటి భార్యని దయచేయి, చక్కటి బిడ్డలు నీవు, ఆ బిడ్డలకి మంచి భవిష్యత్తులు ఇవ్వని చెప్పి ఏకరువు పెట్టి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ కీర్తన ఈ సామెతలోనే చెప్పబడిన మాట ఏంటో తెలుసండి. ఇమ్ము ఇమ్ము అనేటువంటి ఇద్దరు కూతుర్లు, జలగ వంటి ఇద్దరు కూతుర్లు ఉన్నారంట. అలాగే ప్రతి విశ్వాసి కూడా ఈరోజు ప్రార్థన ఎలాగ చేస్తున్నారు, లేదా చాలామంది చేసే ప్రార్థన ఏంటంటే, ప్రభువా నాకు ఇమ్ము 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 అని చెప్పి అడిగేవారు మాత్రమే ఉంటున్నాం. కానీ నా ఆధ్యాత్మిక స్థితిలో నన్ను బలపరచు నాయన, నీతో ఉన్నటువంటి నా సంబంధాన్ని ఇంకా బలపరచు తండ్రి, నీకు మరింత దగ్గరగా నేను రావడానికి సహాయం చేయి ప్రభువా, నిన్ను ఘనపరిచే బిడ్డగా నేను ఉండాలి, నేను మరణించే లోపు నీకు ఇష్టడుగా మనుషులకు ప్రియుడుగా నేను ఉండాలి అని చెప్పి ఆధ్యాత్మికమైనటువంటి తృష్ణ కలిగి ప్రార్థించేవారు చాలా తక్కువ మందిగా ఉన్నారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. ఈ భక్తుడు చేసిన ఈ ప్రార్థనలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసండి. నేను చనిపోకముందు, అనగా నీ దగ్గరకు రాకముందే ప్రభువా నేను రెండు మనవిలు చేసుకుంటా ఉన్నాను. ఒకటేంటంటే ఏంటంటే అండి, వ్యర్థమైన వాటినైనను అబద్ధములను నాకు దూరం చేయము. మొట్టమొదటిగా మనం చూస్తే వ్యర్థమైనది.
వ్యర్థమైంది ఏంటో మనందరికీ తెలుసు కదండి. వ్యర్థమైంది ఏదో తెలుసు, ఏది మంచిది కాదో తెలుసు, ఏది దేవునికి ఇష్టం లేదో తెలుసు, ఏం చేస్తే దేవుడు మనకి దేవునికి మనపై దేవునికి కోపం వస్తుందో తెలుసు. ఏది వ్యర్థతో బాగా ఎరిగిన మనం ఏం చేస్తామంటే ఆ వ్యర్థమైన వాటి కొరకే ప్రయాసపడుతూ ఉంటాము. మరి మన జీవితాలకు అర్థం ఇచ్చేటువంటి యేసయ్యని మాత్రం దూరంగా ఉంచేవారంగా ఉన్నాం. అయితే వ్యర్థమైనవి ఏంటి అని బైబిల్ గ్రంథం చెప్తుందో మనం ఒకసారి చూస్తే, ధనాపేక్ష వ్యర్థం అంటండి. ధనము వ్యర్థమని నేను చెప్పట్లేదండి. ధన అపేక్ష అనగా ఉన్న దానికంటే ఎక్కువ కావాలి, ఐశ్వర్యవంతుడిని కావాలి, ఒక రోజులోనే రెండు రోజుల్లోనే కష్టపడకుండానే ఐశ్వర్యవంతుడిని అయిపోవాలి అని కోరుకోవడం వ్యర్థం అంటండి. అంత మాత్రమే కాదు కానీ మరి ఇహలోక సంబంధమైన ఆశలు కూడా వ్యర్థమైపోతాయి. మనుషుల సహాయం వ్యర్థము, సౌందర్యం వ్యర్థం అంటండి. నమ్మిన వారు ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? సామెతల గ్రంథం ముప్పై ఒకటి ముప్పైలో చెప్పబడుతున్న మాట, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమే. ఇవన్నీ వ్యర్థమని తెలుసు, కానీ మనం ఏం చేస్తామంటే వ్యర్థమైన వీటి కొరకే మనం ప్రయాసపడతా ఉంటాం, వ్యర్థమైన వీటి కొరకే మనం పరుగులు పెడతా ఉంటాం, వ్యర్థమైన వీటి కొరకే మనం సమయాన్ని వెచ్చిస్తూ ఉంటా ఉంటాం. అయితే ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు అనేక సంవత్సరాలు మనకు ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, కాపుదలనిచ్చి, సంరక్షణనిచ్చి, సమృద్ధినిచ్చినటువంటి దేవునికి మనం ఏ ఎలాగూ ప్రార్థన చేయాలంటే, అయ్యా నీకు ఏది నచ్చలేదో, నీకు ఏది ఇష్టం లేదో, నీకు ఏది నీవు అసహించుకుంటున్నావో తండ్రి, అది నాలో ఉండకుండా దూరం చేయి ప్రభు అని చెప్పి మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ ఇంకా మన వాక్యంలో చూస్తే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పంతొమ్మిదో వచనంలో చెప్పబడిన మాట, వ్యర్థమైన వాటిని అనుసరించి వారికి కలుగు పేదరికము ఇంత అంతా కాదంట. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. వ్యర్థమైందని తెలిసి కూడా దాన్ని అనుసరించే వారికి కలిగే పేదరికం ఇంత అంతా కాదంటండి. ఏంటి ఆ పేదరికం అంటే, మరి లోకంలో వ్యర్థంగా తిరుగుతూ ఉంటారు కొంతమంది, తను కష్టపడి సంపాదించిన ధనాన్ని వ్యర్థంగా ఖర్చు పెడతా ఉంటారు. దాని ద్వారా కలిగే ప్రతిఫలం ఏంటండి? బలహీనతలు, వ్యాధులు, రోగాలు వస్తూ ఉంటాయి. అది వ్యర్థమని తెలిసి కూడా దానికోసం పరిగెడతా ఉంటారు. వారికి ఉన్న ధనాన్నంతా వెచ్చించుతారు, వారికి ఉన్న సమయాన్నంతా పాడు చేసుకుంటూ ఉంటారు, వారి బలాన్నంతా పాడు చేసుకుని చివరికి ఎలా మిగులుతారంటే పేదవారిగా, అనగా తినడానికి కూడా తిండి లేనటువంటి స్థితిలోకి వచ్చేవారిగా చాలామంది ఉండిపోతూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని సంగమా, వ్యర్థమైన వాటిని మనకి దూరం చేయమని ఈ ఉదయకాలం మన ప్రార్థన కావాలి. దావీదు భక్తుడు చెప్తున్న మాట, అయ్యా వ్యర్థమైనవి చూడకుండా నా కన్నులను త్రిప్పివేయము అంటాడు. వ్యర్థమైన ఆలోచన లేకుండా నా హృదయాన్ని పరిశుద్ధపరచయ్యా, వ్యర్థమైనది ఏది నా చెవిని పడకుండా నా చెవులను నీవు పరిశుద్ధపరచు నాయన. అనగా మన సమయాన్ని దేవునికి మనకు ఇచ్చిన ఇచ్చినప్పుడు వ్యర్థమైన వాటిని మనం దూరం చేసుకున్న వారంగా ఉంటాం. ఒక మనసులో మాట అనుకుని వచ్చేస్తే కాదు, కానీ దాన్ని గురించి మనం ప్రార్థన చేయాలని దేవుణ్ణి అడగాలి. వ్యర్థమైనది ఏది నా హృదయంలో వద్దు ప్రభు అని. వ్యర్థమైనది నీ హృదయంలోకి రాకుండా ఉండాలి అంటే నీ హృదయంలో చాలా అర్థవంతమైనటువంటి దేవుని వాక్యాన్ని నీవు నేను కలిగి ఉన్నప్పుడు మనల్ని బలపరిచే, మనల్ని సంరక్షించేటువంటి దేవుని వాక్యాన్ని మనం అనుసరిస్తూ జీవించినప్పుడు మన జీవితాల్లో వ్యర్థత అంతా కూడా దేవుడు తీసివేస్తాడు. అందుకే దేవుని వాక్యంలో చెప్పబడుతున్న మాట పౌలు భక్తుడు అంటాడు, అయ్యా నా హృదయము నిండా నీ వాక్యం చేత నేను నింపుకుంటాను, సమృద్ధిగా నీ వాక్యం నా హృదయంలో ఉంచు ప్రభు అని చెప్పి పౌలు భక్తుడు ప్రార్థన చేస్తాడు. ఆనాటి భక్తులందరూ ఆ రీతిగా ప్రార్థన చేయడానికి గల కారణం ఏంటని మనం ఆలోచన చేస్తే, ఈ వ్యర్థత అంతా తీసివేసుకోవాలంటే, దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు మన హృదయంలో పొందుపరుచుకోవాలంటే వ్యర్థమైన దాన్ని తీసివేసుకోవాలి. దేవుని వాక్యం చేత మన హృదయాలు నింపబడేవిగా ఉండాలి. దేవుని వాక్యం చేత మన హృదయాల్లో సమృద్ధి అయిన ఆహారాన్ని కలిగి ఉన్నప్పుడు వ్యర్థమైన వాటి నుంచి మనం విడిపించగలుగుతాం. ఎందుకంటే వ్యర్థమైంది మన మనసులో ఉంటే అది మనల్ని పాడు చేస్తూ ఉంటుంది. చెడు ఆలోచనలు, చెడు ఉద్దేశాలు, చెడు తలంపులు కలిగి ఉంటే దేవుని ప్రేమ మనలోకి రాదండి. దేవుని మనస్సు మనకి రాదు. మనం ఎన్ని సంవత్సరాలు భక్తి చేసినా మన ఆశ, మన కోరిక ఏంటండి? యేసు రూపంలోనికి మనం రావాలని. యేసు ప్రభువారు మనల్ని కోరుకుంది కూడా దేనికండి? దీనునిగా ఈ లోకానికి వచ్చి ఆయన కోరుకుంది ఏంటి మనల్ని అంటే, నేను కలిగి ఉన్న ఈ మనస్సును మీరు కూడా కలిగి ఉండండి, అనగా నన్ను పోలి మీరు నడుచుకోవాలని ఆయన ఒక చక్కటి మాదిరి ఉంచి లోకంలో వెళ్ళారు గనక ఆయన్ని అనుసరించి మనం నడవాలంటే మన హృదయంలో ఉన్నటువంటి వ్యర్థత అంతటిని కూడా తీసివేసుకునే వారంగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో మనం దీవెనకు పాత్రులుగా అవుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రార్థన ఏం కావాలంటే, ప్రభువా వ్యర్థమైనది ఏది నా హృదయంలో ఉండకుండా చేయితండి, వ్యర్థమైన వాటిని చూడకుండా, వ్యర్థమైన ఆలోచనలు కలగకుండా, లోకానుసారమైనటువంటి ఆశలు నాలో లేకుండా చేయి తండ్రి అని చెప్పి హృదయపూర్వకంగా దేవునికి మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. రెండవదిగా చూద్దాం చూడండి, ఈ భక్తుడు చేసినటువంటి రెండవ మనవుల్లో మనం చూసినట్లయితే, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము, తగినంత ఆహారం నాకు దయచేయము. ఎందుకు ఈ ప్రార్థన చేస్తున్నాడు భక్తుడని మనం ఆలోచన చేస్తే తొమ్మిదవ వచనంలో అంటాడు, ఒకవేళ ఎక్కువైన ఎడల కడుపు నిండి నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో. భక్తుడికి ఉన్నటువంటి భయము ఈరోజు ప్రతి ఒక్క విశ్వాసి కలిగి ఉంటే ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరూ బలపడతాం. దేవుని దీవెనలు మెండుగా పొందుకునే వారంగా ఉండాలి. కొరతతో కొదవతో ఉండేవారంగా ఉండేవాళ్ళం కాదు ఈరోజు. కానీ ఈ కోరిక, ఈ ఆశ, ఈ ప్రార్థన చాలా మందిలో లేదండి. ఏం చెప్తున్నాడండి? అయ్యా త పేదరికమునైనను ఐశ్వర్యమునైనా నాకు దయచేయకము, తగినంత ఆహారం నాకిమ్ము, ఎక్కువైన ఎడల నిన్ను నేను దూషించి యెహోవా ఎవడని అందునేమో. దేవుడు ఆశీర్వదించిన తర్వాత, దేవుడు బలపరిచిన తర్వాత, దేవుడు కోరుకున్నవన్నీ సమకూర్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయిన వారు ఆనాటి భక్తుల్లో చాలామంది ఉన్నారు. ఈ దినాల్లో కూడా చాలామంది ప్రజలు ఉన్నారు. కొంతమందిని మనం చూసినట్లయితే, బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే లూకా సువార్తలో ఒక ధనవంతుడు మనకు కనబడతా ఉన్నాడు కదండి.
నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అంటున్నాడు. ఎప్పుడు ఈ మాట చెప్తున్నాడండి? దేవుడు సమృద్ధిగా అతన్ని ఆశీర్వదించాడు. తన కొట్లన్నీ కూడా నిండిపోయినాయి అంటండి. ఎక్కడ ఖాళీ లేనంత సమృద్ధితో దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించాడు. ఒకవేళ బహుశా అవన్నీ నిండక ముందు ఆ భక్తుడు ప్రార్థన చేస్తుంటాడు, అయ్యా నాకు సహాయం చేయి, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించని ప్రార్థన చేసిన వాడైతే ఆ విధంగా దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఏం చేయాలండి? దేవా నీవిచ్చిన సమస్తం నీది నాయన, నాదంటూ ఏమీ లేదు నాయనని కృతజ్ఞత చెల్లించే మనసు కలిగి ఉండేవాడిగా ఉండాలి. కానీ ఈ వ్యక్తి చేసిన పని ఏంటంటే, ఇవన్నీ చూసిన తర్వాత ఎవరిని మర్చిపోయాడండి? దేవుణ్ణి మర్చిపోయాడు. ఇవన్నీ ఏం చేసుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో దేవునితో మాట్లాడాల్సినటువంటి ఈ వ్యక్తి తనలో తను మాట్లాడుకుంటూ ఉన్నాడు. నా ప్రాణమా ఏం చేయని ఇదంతా అంటే ఆ ప్రాణం చెప్తుంది, ఆ శరీరం ఏం చెప్తుందంటే తిను, తాగు, సుఖించని చెప్తుంది. ఈరోజు చాలామంది ఈ రీతిగానే ఉన్నారు. దేవుడు ఆశీర్వదించిన తర్వాత, దేవుడు బలపరిచిన తర్వాత, నీవు కోరుకున్న జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయి నీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే ప్రియ దేవుని సంగమా, దేవునికి ఇష్టలుగా మరి మనుషులకు ప్రియులుగా మనం జీవించాలంటే మనం దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ మన ప్రార్థన ఎలా ఉండాలంటే, అయ్యా నాకు తగినంత ఇవ్వు తండ్రి, నీకు తెలుసు ప్రభా నేను ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో, నాకు ఎప్పుడు ఏం కావాలో నీకు తెలుసు, ఈ లోకపు తండ్రి కంటే పరలోకపు తండ్రివైన నీవు మరి శ్రేష్ఠుడు, నాకు ఏది కావాలో నీకు తెలుసు కనుక నాకు అది అనుగ్రహించని చెప్పి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అపోస్తుల కార్యంలో ఐదో అధ్యాయంలో మనం చూస్తే అననీయ సఫేరాలు కూడా మనకు కనబడతారు. భక్తిలో పెరిగిన వారు, విశ్వాసంలో పెరిగిన వారు, ఆది అపోస్తుల సంఘములో ఉండి వారి విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ వారికి కలిగినటువంటి ఆస్తిని అంతటిని అమ్మివేసి దేవునికి ఇవ్వాలనే ఒక ఆశతో తృష్ణతో వచ్చిన ఈ బిడ్డలు వారి జీవితాలు ఏం కలిగిందండి? ధనాన్ని చూసిన వెంటనే మనసు మారిపోయింది. ఈరోజు మనం మనస్సు ఎక్కడ ఉండాలో అక్కడ లేకపోతే చాలా ప్రమాదాలు వస్తాయి. ఎక్కువ అయిపోతే అంటే అంత ధనాన్ని చూసేసరికి వారి మనసులో ఏమనిపించిందంటే కొంత ఇస్తే సరిపోద్ది కదా దేవునికి. వారి సమర్పణ మర్చిపోయారు, వారి యొక్క మరి ప్రార్థన మర్చిపోయారు, వారి యొక్క స్థితిని మర్చిపోయి అనాలోచితంగా ఆలోచించినప్పుడు వారి ప్రాణాలను వారు కోల్పోయిన వారిగా ఉన్నారు. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాలం దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ ఆగూరు చేసినటువంటి ప్రార్థనతో మనం కూడా కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తే రానున్న సంవత్సరంలో దేవునికి ఇష్టలుగా, మనుషులకు ప్రియులుగా, అనేక మందికి దేవుని దగ్గరికి సమకూర్చే బిడలుగా మనం ఉండగలుగుతాం. కనుక ఈ ఉదయం ఆ ప్రార్థన చేద్దామండి. భక్తులు చేసినట్లుగా, అయ్యా మరి నాలో ఉన్నటువంటి ఏంటంటే చెడుతనంను, చెడు ఆలోచనలు, చెడు హృదయాన్ని తొలగించుకో ప్రభా, దుష్టత్వం నాలో లేకుండా సహాయం చేయి అని చెప్పి మొదటి మొట్టమొదటిగా మనం ఏం ప్రార్థన చేయాలండి? దేవుని సముఖంలోకి వస్తున్న మనం ఏం చేయాలంటండి? నాలో ఉన్నటువంటి నీకు హేయమైనదంతా కూడా తీసివేయి ప్రభా, నీకు అంగీకార యోగ్యం కానిదంతా కూడా నా హృదయం నుంచి తీసివేయి తండ్రి. నీకు నా హృదయంలో ఏ దుష్టత్వం ఉందో, లేదా నిన్ను గాయపరిచేది, నిన్ను ఆయాసపరిచేది నా హృదయంలో ఉందేమో దాన్ని తీసివేయి తండ్రి అని మన మన ప్రార్థన మొదటి మనవి కావాలి. రెండోదిగా చూస్తే, నా జీవితానికి చాలిన దేవుడు నీవు తండ్రి, నాకు ఏది కావాలో, ఎప్పుడు ఎలా ఉండాలో నేను నీకు తెలుసు కనుక ప్రభా, తగినంత నాకు ఇచ్చి నన్ను ఆశీర్వదించి నీ సాక్షిగా బ్రతికించని చెప్పి ఈ ఉదయకాలం మనందరం కలిసి ప్రార్థన చేస్తే ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. తల్ల వంచుదామండి. ఒకసారి ఈ మాటలు మన హృదయంలో జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని సముఖానికి వచ్చిన మనం శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకున్నాం. ప్రియ దేవుని సంగమా, దేవుని సముఖంలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, దయామయుడు అయిన మా యేసు ప్రభువా, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. అయ్యా, సంవత్సరాలు గడుచుచుండగా నీ కార్యాలు నూతన పరుస్తానని వాగ్దానం చేసిన యేసయ్యా, నీకు వందనాలు. ఈ సంవత్సరాంతములో మమ్మల్ని ప్రవేశపెట్టి నీ వాక్కు ద్వారా మమ్మల్ని నాయన హెచ్చరించిన తండ్రి, నీకు వందనాలు. నిజమే ప్రభువా, నీకు అంగీకార యోగ్యము కానివి, నిన్ను ఆయాసపరిచేవి మా హృదయంలో ఏమున్నవో తండ్రి తెలుసుకుని వాటిని దూరం చేసుకుని ప్రభువా, నీకిష్టులంగా, నీకు సమీపస్తులంగా, నీ నామాన్ని ఘనపరిచేవారంగా, మా జీవితాల ద్వారా అనేకుల్ని ఎద్దుకు నడిపించేవారిగా, అనేకుల్ని సన్నిధికి సమకూర్చేవారిగా మేము ఉండడానికి సహాయం చేయండి. వినిన ఈ మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకొని మీ కొరకు సాక్షులుగా జీవించే కృపను నీ బిడ్డలమైన అందరికీ దయచేయమని మీకే మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.